Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సన్మాన సభ విజయవాడలో గురువారం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా కేంద్ర భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ, పార్టీలో ఒక కార్యకర్తగా ప్రస్థానం ప్రారంభించిన తనకు కేంద్ర మంత్రిగా అవకాశం లభించడం తనకు ఆనందంగా ఉందన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడుతూ, కూటమిపై విశ్వాసంతోనే ప్రజలు తమను ఆశీర్వదించారని ఆమె స్పష్టం చేయడం జరిగింది. రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, సర్పంచ్ పదవి కూడా పోటీ చెయ్యని తనకు ఎమ్మెల్యేగా, మంత్రిగా అవకాశం భారతీయ జనతా పార్టీ ఇచ్చిందని, ఈ ఇది కార్యకర్తల విజయానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.